హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి వ్లాగ్ అనమాట, చిన్న వ్లాగ్. రైస్ అయితే అయిపోయింది. కర్రీస్ ఏం చేశానంటే కొంచెం ఎగ్ ఫ్రై చేశాను, పిల్లలు అయితే తింటున్నారు. ఇంకా ఆలూ ఫ్రై అనమాట. మా హనీ వచ్చేసి ఆలూ కర్రీ చేస్తా అంటే ఫ్రై చేయమన్నది. నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి ఆలు. ఇంకా ఆలు ఫ్రై అయితే చేసిన. ఇంకా టైం వచ్చేసి ప్రజెంట్ నైన్ ట్వంటీ అవుతుంది. నిన్న మొన్న త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం వచ్చింది. వర్షం రావడం వల్ల నేనైతే మిషన్ పెట్టలేదన్నమాట. మీకైతే చాలాసార్లు చెప్పాలి అనుకుంటున్నాను, అసలు వర్షం వచ్చేటప్పుడు వీడియో తీయాలి, నా సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది అనేది అయితే తెలుస్తుంది మీకు. నిజంగా వర్షం వస్తే ఇంకా మిషన్ మొత్తం తడిసిపోతుంది. పట్టా కప్పేసి రెండు పట్టాలు డబ్బాలు కప్పేసి ఉంచాను అనమాట. ఏంటి సిచ్యువేషన్ ఏంట్రా బాబు, ఇలా మనకే ఎందుకు ఇట్లా జరుగుతుంది అనిపిస్తుంది అనమాట నిజంగా. ఇదేమో చాలా చిన్న కిచెన్, మీరు చూస్తే నేను నిలబడితే ఇటు గోడ ఇటు సెల్ఫ్, అంటే అంత స్మాల్ స్పేస్లో నేను అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. మీకు చూస్తే అర్థమవుతుంది. కిచెన్లో అయితే ఎటువంటి స్పేస్ అయితే లేదు. కిచెన్ కదా, ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట, అంటే ఒక రూము. ఇందులో ఏమో మొత్తం నేను మీరు చూస్తే ఇది బెడ్, ఇక్కడ కొంచెం ప్లేస్ మాత్రమే ఉంటుంది. ఇది బీరువా, ఇంకొక మంచం, బియ్యం బస్తాలు, నాకు వచ్చిన గిరాకీ బట్టలు, ఇంకా ఇవన్నీ లైనింగ్స్ అనమాట. ఇవి ఇవన్నీ లైనింగ్స్. టీవీ చూడండి అటకెక్కింది, అంటే అంత పైకి పెట్టామన్నమాట, ప్లేస్ లేదు. ఇంకా ఇక్కడ ఒక రూమ్ ఉంది కానీ వాళ్ళు మాకు ఇవ్వలేదు. ఇంక ఇందులో నేను దేవుణ్ణి పెట్టుకోవడానికి ప్లేస్ అయితే లేదనమాట. నార్మల్గా ఇక్కడ ఉండే టీవీ ఈ సెల్ఫ్లో అప్పుడు చిన్నది, ఇంకా దాన్ని తీసేసిన తర్వాత ఈ టీవీ తీసుకున్నప్పటి నుంచి ఇంకా పైకి పెట్టేసినాం అనమాట. ఆ స్పేస్లో నేను ఇక్కడ ఫాల్స్ డబ్బా పెడతాను. మీకు కొంచెమే ప్లేస్ కనపడుతుంది చూడండి, అక్కడ ఫాల్స్ డబ్బా ఉంటుంది. జస్ట్ ఇప్పుడు తీసాను కాబట్టి ఖాళీగా కనపడుతుంది నాకు కొంచెం ప్లేస్ కూడా. చాలా ఇది మొత్తం కూడా అంత ఇరుకిరుకుగా నేనైతే ఫేస్ చేస్తున్నా అనమాట. వద్దు వద్దు. ఇంకా బయటకు వచ్చేస్తే ఇది కూలరు. చూడండి నా మిషన్ సెటప్ అంతా ఇలా ఉంటుంది అనమాట. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, పోట్కో కింద పోట్కో కింద నా మిషన్ సెటప్ అనమాట. చూడండి ఇది ఇదేమో నా పెద్ద మిషను. ఇప్పుడు ఇవి చీరలు తీసాను. తీసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది ఏంటి అంటే, అరే వీడియో చేద్దాము, మనకు ఈ ఈ శారీస్ వచ్చేసి స్పెషల్ అనమాట, చెప్తాను ఏంటి అనేది. ఇదిగోండి ఫాల్స్ డబ్బా. ఈ ఫాల్స్ డబ్బాకు కూడా స్టోరీ ఉంది, చెప్తాను.
ఇది నా టేబుల్, ఇది ఓవర్లాక్ మిషన్, దారపుండలు, ఇవన్నీ ఇదంతా బయట ఉంటుంది. వర్షం వచ్చిందంటే ఇంకా చూడండి ఇక్కడ కొంచెం గ్యాప్ అనేది ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి జల్లు వస్తుంది అనమాట. జల్లొచ్చి ఈ మిషన్స్ అన్నీ తడుస్తాయి. అక్కడున్న పట్టాలు చూడండి, అవి ఈ మిషన్ మించి తీసి అక్కడ పెట్టిన పట్టాలన్నమాట. ఇది సిచ్యువేషన్. ఓకే, ఇంకా ఇప్పుడు చీరల దగ్గరికి అయితే వెళ్దాము. చీరల గురించి ఏం చెప్పాలి అంటే, ఇవి నాకు యూట్యూబ్ ద్వారా వచ్చిన శారీస్, ఏమంటారు కస్టమర్స్ అనుకోవచ్చు. మాకు తెలిసిన వాళ్ళే అయినప్పటికీ నేను బ్లౌజులు కుడతానని వాళ్ళకి తెలీదు. జస్ట్ యూట్యూబ్ ద్వారా నా స్టిచ్చింగ్ చూసి నచ్చి వాళ్ళు ఇచ్చిన శారీస్ అనమాట. నేను ఇప్పుడే వీటి కోసం ఫాల్స్ కూడా తడిపి ఆరేసుకున్నాను చూడండి. అక్కడ కొన్ని ఫాల్స్ వేసేది ఉంది. ఇదిగోండి ఇక్కడ చీరలు పెట్టుకున్నాను చూడండి. ఇందులో ఉన్న శారీస్ అన్నిటికీ ఫాల్స్ వేయాలన్నమాట. ఇదిగో ఈ బ్లౌజులు వేరు చేసి పెట్టుకున్నాను. ఈ చీరలకు ఈ బ్లౌజులు అనమాట వేరు చేసి అయితే పెట్టుకున్నాను. ఈ బ్లౌజ్ నిన్న కుట్టింది, చేతి పని కూడా అయింది. దీని గురించి కొంచెం చిన్న వీడియో చేయాలి, అందుకని చెప్పి ఈ బ్లౌజ్ ప్యాక్ చేయలేదన్నమాట, కవర్లో పెట్టలేదు. దీని తాలూకా శారీ ఏమో అక్కడ ఉంది, అది ఫాల్ వేయాలి. ఫాల్ వేసిన తర్వాత దీనికి కొంచెం చిన్న వీడియో ఉంది. ఏంటి అంటే, నేను మీటర్ క్లాత్ ఇచ్చినా కానీ నాకు చంకలో అతుకులు వేస్తున్నారు అని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ చేసింది. మన టైలరింగ్ ఛానల్లో వీడియో తీయడం కోసం ఈ బ్లౌజ్ బయట పెట్టాను. జస్ట్ ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసి ఈ బ్లౌజ్ కట్ చేయాలి. ఇది వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసు. నేను హ్యాండ్స్ స్మాల్ హ్యాండ్స్ పెట్టేసి ఇప్పుడు కటింగ్ అయితే చేస్తాను. ఇవన్నీ కూడా ఒకరివే అనమాట, ఇవన్నీ కూడా ఒకరివే. ఓకే, ఈ బాక్స్ గురించి మీకు చెప్పాను కదా, ఒక చిన్న స్టోరీ ఉందని. ఈ బాక్స్ వచ్చేసి శారదా అక్క నాకు శారీను ఈ దారపుండల బాక్స్ మిడిల్లోది కొరియర్ చేసినప్పుడు నేను ఒక వీడియో తీసాను చూసారా, ఆ బాక్స్ అనమాట. ఈ సైడ్ పైన ఉన్నవన్నీ కటింగ్ చేశాను, ఈ సైడ్కు ఉన్నవన్నీ కట్ చేశాను. అంటే మనకు ఇట్లా ఇట్లా ఓపెన్ క్లోజ్ చేయడానికి ఇలా ఉంటాయి చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఇది కట్ చేశాను. చేసేసి ఫాల్స్ అన్నీ ఇందులో సెట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు నేను దానికి ఫాల్స్ తీయాలని చెప్పేసి బాక్స్ అయితే బయటికి తెచ్చాను. మీరు చూసారు కదా, వంట బెడ్రూమ్లో ఉన్న పైన సెల్ఫ్లో ఈ పర్టికులర్ బ్లా బాక్స్ అనేది పెట్టుకుంటాను అనమాట. ఇది పక్కకు పెడితే ఇందులో పైపింగ్ క్లాత్స్ ఇంకో కొన్ని ఫాల్స్ అయితే కుట్టి పెట్టాను, అదే చుట్టి పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు ఈ చీరలకు వేయాలన్నమాట. ఇందులో హుక్స్, కాజాలు, నేను వాడే థ్రెడ్స్, ఇంకా పీకో వైరు ఇవన్నీ ఇలా సెట్ చేసుకున్నాను. మొత్తం హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ మొత్తం కూడా నా మిషన్ సెటప్ అంతా బయటనే ఉంటుంది. గాలి ఎక్కువ రావడం వల్ల నాకు కుట్టడానికి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను ఫెవికాల్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట, గమ్ జాయింటింగ్ కోసం. ఆ వీడియోస్ అన్నీ మన టైలరింగ్ ఛానల్లో వస్తాయి చూడండి. ఓకే, ఇంకా ఈ శారీస్ విషయానికి వస్తే ఈ శారీస్ ఇచ్చిన వాళ్ళ ఏమంటారు వాళ్ళ అమ్మగారి ఊరు మా ఊరు అనమాట. జస్ట్ నా వీడియోస్ చూసి వాళ్ళ అమ్మగారి ద్వారా నాకు ఈ బ్లౌజులు అనేవి నా దగ్గరికి పంపించారు. హైదరాబాద్లో ఉంటారు వీళ్ళు.
పల్లెటూర్లలో అయితే మేమైతే వరుసలు పెట్టే పిలుచుకుంటాం కాబట్టి ఈ వదిన అయితే హైదరాబాద్లో ఉంటారు. ఈ రెండు బ్లౌజులు తను నాకు పంపించారు. వాళ్ళ అమ్మ అయితే ఎప్పటి నుంచో నా దగ్గర కుట్టించుకుంటుంది, కానీ తనకు నేను తెలియదు కదా. స్టిచ్చింగ్ చూసిన తర్వాత ఇవి రెండు ఇచ్చారు. ఈ రెండు కుదిరితే నచ్చితే ఇంకా నేను మళ్ళీ ఎప్పుడూ ఇక్కడికే పంపిస్తాను రా అని చెప్పి అన్నారు. ఇంకొకటి ఏంటి అంటే హైదరాబాద్లో ఫుల్ రేట్లు అండి. ఒక్కొక్క బ్లౌజ్కి three four hundred five hundred అట్లా తీసుకుంటున్నారా. నువ్వు నాకు ఇక్కడ కుట్టే రేట్ కంటే కూడా ఎక్కువ తీసుకున్నా పర్లేదు కానీ నాకు నీట్గా కుదిరితే చాలు అని చెప్పేసి అన్నారు. నేను మన సబ్స్క్రైబర్స్ మన ఇంటికి వచ్చారు అని చెప్పి చేసిన వీడియోలో కూడా ఉన్నారనమాట వదిన. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వరకు అయితే ఇదనమాట మిషన్ సెటప్. నేను వీడియోస్ దేంతో తీస్తున్నానని చాలామంది అడుగుతున్నారు. ఇదిగోండి కటింగ్ వీడియో అయితే దీంతో తీస్తున్నాను. ఈ మధ్య స్టిచ్చింగ్ వీడియోస్ ఎక్కువ తీయలేదు. స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఇదిగోండి హీటర్ ఐప్యాడ్తో లైవ్ తీస్తాను. ఇదనమాట నా సెటప్ అంతా ఇక్కడ ఉంటుంది. రోజు బ్లాగ్స్ చేయమని అంటున్నారు, కానీ ఇంకా నాకైతే వీలు కుదరట్లేదు అనమాట. హనీని అయితే తీసుకొచ్చాను హాస్టల్ నుంచి. వచ్చే రోజు ఇదిగోండి కత్తెర సాన పట్టించుకొని వచ్చిన. నాకు సూర్యాపేటలో కత్తెర సాన పట్టించాను, కానీ ఎందుకో మరీ తొందరగా పాడైపోయింది. గౌతమ్ కింద పడేసిండు. టూ మంత్సే అవుతుంది, తొందరగా సాన పోయిందనమాట. అంటే సాన కూడా కాదు, ఇక్కడ మధ్యలో కొంచెం చిన్న పాయింట్ మిస్ అయిందంటే ఇంకా కథం కట్ అవ్వదు అనమాట. నాకైతే చెయ్యి అయితే కొంచెం వాపు కూడా వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ సైడ్కి ఇక్కడ నరం మీద ఒత్తుకుపోతుంది అనమాట ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ. ఇంకా ఒక టూ త్రీ డేస్ అయితే బాగా నొప్పి వచ్చేసింది. ఇంక ఇది కాదని చెప్పేసి సాన పట్టించుకొని వచ్చిన. ఇంక ఈ పని అయితే అయిపోయింది. ఇప్పుడు నేను చూపించాను కదా, ఈ మూడు బ్లౌజులు కుట్టాలి, ఈ చీరలన్నీ ఫాల్ పోసుకోవాలి. అంటే నేను ప్రతిరోజు కూడా ఒక టార్గెట్ అనేది పెట్టుకుంటాను అనమాట. అందులో అంటే ఒక ఎక్కువ పెట్టుకుంటా టార్గెట్. నిజంగా అదైతే కంప్లీట్ చేస్తానో లేదో తెలియదు కానీ ఎక్కువ టార్గెట్ పెట్టుకుంటా. ఒక ఐదు బ్లౌజులు పెట్టుకున్నాను అనుకోండి, కనీసం మూడైనా కుడతాను. ఈరోజు చీరల ఫాళ్ళు మూడు బ్లౌజులు అంటున్నాను కదా, చీరల ఫాళ్ళు వేసి రెండు బ్లౌజులు కుట్టినా ఎక్కువే నాకు అలా అనమాట. ఎందుకంటే అవి చిన్న సైజ్ బ్లౌజులే, మూడు కుట్టాలి అనుకుంటున్నాను, అందులో ఒకటి మిగిలిన నో ప్రాబ్లం. అలా నేను ఎక్కువ టార్గెట్ అనేది పెట్టుకుంటా. చీరల ఫాళ్ళు కూడా ఏంటంటే అవి మూడు, ఇది రెండు, ఐదు, ఆరు చీరలు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది చీరల ఫాల్స్ అనమాట. ఇవైతే కుట్టాలి. హనీ గౌతమ్ అయితే తింటున్నారు. ఇంకా నెక్స్ట్ నేను తినేసి కటింగ్లోకి వెళ్ళిపోతాను. వీడియో అనేది ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి. బట్టలు అయితే ఇదిగోండి కొన్ని నిన్న వేసినవి, నిన్న వర్షం బాగా వస్తుంది కదా, దీని మీదనే వేసిన, కొంచెం ఆరిపోయినాయి.